మనకి బిల్డింగ్ వచ్చేసి adibatla T C S ఆపోజిట్లో Srimitra venture running road, forty feet running రోడ్కు east face building ఉంది మనది. ఇది
ఓకే అన్నగారు, టోటల్ ఎన్ని గజాల కన్స్ట్రక్షన్ చేశారు?
రెండు వందల గజాలు ఈస్ట్ ఫేస్ బిల్డింగ్ ఉంది ఇది.
Okay
Thirty four into fifty three dimension దీనిది.
okay
ఒక్క ఫ్లోర్ ఇది జీ ప్లస్ ఫోర్ ఉందండి ఇది.
ఓకే
ఒక్క ఫ్లోర్కి వచ్చేసి సెవెన్ రూమ్స్ ఉన్నాయి.
seven rooms.
Seven rooms ఉన్నాయి. రూమ్ సైజ్ వచ్చేసి ten into thirteen room size ఉంటుంది ఒక్కొక్కటి.
Okay okay అంటే ఒక సెవెన్ అంటే ఏడు నాలుగు ఇరవై ఎనిమిది రూమ్లు, సింగిల్ సింగిల్ రూమ్స్ ఉన్నాయి.
ఇరవై ఎనిమిది రూమ్స్ ఉంటాయండి. సింగిల్ రూమ్స్ ఇరవై ఎనిమిది రూమ్స్ ఉంటాయి.
Super super.
ఇది ఓన్లీ కమర్షియల్ కోసమని పీజీ దాని గురించి అని పెట్టి చేసిన బిల్డింగ్ అండి ఇది.
టోటల్ ఎసెప్ట్ ఎంత వచ్చింది అన్నగారు?
ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ వరకు వస్తుందండి ఎస్ఎఫ్టీ.
ఎనిమిది వేల రెండు వందల యాభై ఎసెప్ట్లు వచ్చింది.
ఎనిమిది వేల రెండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది.
ఓకే, కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేశారు? ఎందుకంటే కన్స్ట్రక్షన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు.
కన్స్ట్రక్షన్ మొత్తం రెడ్ బ్రిక్, మా కన్స్ట్రక్షన్ మెయిన్ రెడ్ బ్రిక్ తోటి చేశానండి. అల్ట్రాటెక్ సిమెంట్ వాడాను, ట్వంటీ ఎంఎం రాడ్స్ వాడాను, సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ వాడాను.
ఓకే,
ఇవన్నీ టోటల్ జెన్యున్ కన్స్ట్రక్షన్ ఉందండి. కన్స్ట్రక్షన్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను ఈ ఒక్కరోజు ఈ ఒక్క బిల్డింగ్ కట్టడం కాదు, ఇలాంటివి కనీసం ఒక వంద బిల్డింగ్ కట్టుంటానండి.
thank you thank you thank you అన్న. కన్స్ట్రక్షన్ అయితే బాగా చేశారు.
కన్స్ట్రక్షన్ అంటే జెన్యున్గా కన్స్ట్రక్షన్ ఉందండి.
ఓకే, ఇప్పుడు మనకు ఇటు ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్కు కానీ ఇటు ఎగ్జిట్ నెంబర్ థర్టీన్కు కానీ సర్వీస్ రోడ్ నుంచి వచ్చాం కదా మనం, మనకి ఎంత డిస్టెన్స్ వస్తుంది మన building?
అవునండి. ఒక one point five kilometres వస్తుంది సార్, అంతే.
One and half kilometer distance.
One and half kilometre distance వస్తుంది.
మనకు మన ఎయిర్పోర్ట్ ఎంత వస్తుంది ఇక్కడ?
ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు సిక్స్టీన్ కిలోమీటర్స్ వరకు వస్తుందండి.
ఓహో, సూపర్ సూపర్. మనకు ఇంకా చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏమేమి ఉన్నాయి మనకు?
ఇప్పుడు వచ్చేసి టీసీఎస్ ఒకటి ఉందండి, ప్లస్ టాటా బోయింగ్ ఉంది పక్కనే. టాటా బోయింగ్ చిన్న చిన్న సంస్థలు కనీసం ఒక పన్నెండు సంస్థల వరకు ఉన్నాయి ఇక్కడ.
మనకి ఏది adibatla చుట్టుపక్కల?
జస్ట్ జస్ట్ ఒక జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే.
Super super.
Plus మనకు వచ్చేసి ఫ్యాక్సికాన్ వచ్చేసి ఒక సిక్స్ కిలోమీటర్స్లో ఫ్యాక్సికాన్ ఉంది. ఏది కొంగరకలాన్ మనం కలెక్టరేట్ ఆపోజిట్లో ఫ్యాక్సికాన్ ఉంది.
అది కొంగర కలాన్ ఫ్యాక్స్కాన్.
అది అక్కడి నుంచి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. వాళ్ళకు కూడా అక్కడ అకామిడేషన్ లేదు. వాళ్ళంతా వచ్చి ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడ ఈ పక్క హాస్టల్స్, ఇక్కడ హాస్టల్స్ అన్ని తీసుకొని వాళ్ళు ఇక్కడే రెంట్కి తీసుకొని ఉంటున్నారు వాళ్ళు.
అందుకని మీరు ఇంత బిల్డింగ్, పెద్ద బిల్డింగ్.
మేము అంత పెద్ద బిల్డింగ్ కట్టడం జరిగిందండి ఇది.
ఓకే అన్న, ఓకే, చాలా బాగుంది, చాలా.
ఓకే.